నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు. సో మరి దేవినేని అవినాష్ అరెస్ట్ అవుతాడా అవ్వడా? ఇప్పుడు ఇదే టాపిక్ ట్రెండ్ అవుతుంది. ఎందుకు అనంటే గత ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి అక్రమాలు, దుర్మార్గాలని ఒక్కొక్కటిగా తవ్వటం మొదలుపెట్టింది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే ఆపరేషన్ పెద్దిరెడ్డి స్టార్ట్ అయిపోయింది. ఎలాంటి పరిస్థితులు పుంగనూరులో ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు మరొకటి కూడా తెర మీదకి వచ్చింది. గత ప్రభుత్వ హయాంలో చేసిన ఒక దుర్మార్గపు పనిని వెలికి తీసే ప్రయత్నం చేస్తుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా దేవినేని అవినాష్ అరెస్ట్ కన్ఫామ్ అనే వార్తలు వస్తున్నాయి. మరింతకీ ఆ సంఘటన ఏంటి, అవినాష్ ఎందుకు అరెస్ట్ అవుతాడు, దీనికి అవినాష్కి ఏంటి సంబంధం, ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆ సంఘటన ఏంటి అనేది ఒకసారి మీకు ఒక ఫోటో చూపించగానే అర్థమైపోతుంది అనుకుంటున్నాను.
ఎస్, ఖచ్చితంగా దేవినేని అవినాష్ అరెస్ట్ అయితే ఏ విషయంలో అరెస్ట్ అవుతాడనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఫోటో.
ఎస్
ఇది మరేదో కాదు, మంగళగిరిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఈ కేంద్ర కార్యాలయం మీద పెద్ద ఎత్తున దాడి జరిగింది.
ఎస్
దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ వీడియో, అంటే లేటెస్ట్ అని చెప్పడానికి వీల్లేదు, ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆ రోజే తీసినటువంటి వీడియో తాజాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. సో కమ్యూనిటీ స్టాండర్డ్స్ ప్రకారం మేము దాన్ని యూట్యూబ్లో చూపించడానికి అవకాశం లేదు కాబట్టి,
అంటే అంత దారుణంగా ఉన్న సంఘటన కాబట్టి మేము చూపించలేకపోతున్నాం.
ఎస్ అంత విధ్వంసకరమైనటువంటి అంశం కాబట్టి దాన్ని aadhan యాప్లో ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. దాని కింద వివరణ కూడా మీరు చదవచ్చు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినటువంటి లింక్ ఇస్తున్నాం. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు aadhan యాప్లో ఆ వీడియో ఏంటి, ఎంత దుర్మార్గం చేశారనేది కూడా మీరు క్లియర్గా చూడొచ్చు.
ఎస్,
సో సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే ఈరోజు కేంద్ర కార్యాలయంలో ఆ రోజు దాని దృశ్యాలకు, అంటే విధ్వంసానికి సంబంధించిన దృశ్యాలకు సంబంధించినటువంటి ఫోటో అయితే ఇది. ఒక్కసారిగా పెద్ద పెట్టున పెద్ద పెట్టున ఆ రోజు వైసీపీ కార్యకర్తలు కొంతమంది అనుచరులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద విరుచుకుపడి దొరికిన వాళ్ళని దొరికినట్టుగా కొట్టేస్తూ విధ్వంసం సృష్టించారు. ఆ సీసీ కెమెరాల నుంచి తీసినటువంటి విజువల్స్, దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్స్ చాలా దారుణాతి దారుణం.
కొన్ని స్క్రీన్ షాట్స్ ఇవి
సరే, కొన్ని మేము చూపించలేం కాబట్టి ఆ రోజు కేంద్ర కార్యాలయం మెయిన్ గేట్ అనమాట. ఈ మెయిన్ గేట్ను కూడా కార్లతో గుద్దించి కార్లతో గుద్దించి ఏకంగా విరగ్గొట్టుకుని ఆ సీసీ ఫుటేజ్లోంచి తీసింది ఇదంతా. సో ఆ మెయిన్ కేంద్ర కార్యాలయంని ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో అక్కడ గుద్దించి గేట్లు పగలగొట్టుకుని మరి వచ్చి విధ్వంసం సృష్టించారు. కర్రలతోటి, రాడ్లతోటి, ఆఖరికి సుత్తులతోటి కూడా ఒక కార్యకర్త తగల తల పగలగొట్టినటువంటి పరిస్థితి మనం చాలా క్లియర్గా చూడొచ్చు.
రాడ్లతో.
ఆ తర్వాత chandrababu నాయుడు అదే కార్యాలయంలో ఆయన నిరసన దీక్ష చేశారు. ఆ కార్య అక్కడే పడుకున్నారు, నిరసన దీక్ష చేశారు న్యాయం జరిగేంత వరకు.
ఓ పక్క కోవిడ్, ఓ పక్క సెకండ్ వేవ్ కోవిడ్ విపరీతంగా ఉన్న పరిస్థితులు.
అవును, ఎక్కడ చూసినా సరే అందరికీ మాస్కులు ఉన్నాయి, మాస్కులు లేకుండా దాదాపు తక్కువ అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో కూడా తాను మాస్క్ వేసుకుని మరి అక్కడికి వచ్చి కోవిడ్ ప్రోటోకాల్స్ విపరీతంగా ఉన్నటువంటి స్టేజ్లో కూడా ఆయన ఆ వయసులో కూడా అక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తూ ఆ రాత్రంతా అక్కడే గడిపాడు. అక్కడే ఎన్టీఆర్ విగ్రహం ముందే నిద్రపోయారు కూడా.
మరి చూడొచ్చు, గ్లాసెస్ అప్పటికే పగిలిపోయి ధ్వంసం అయిపోయిన పరిస్థితి.
గ్లాసెస్ అన్నీ పూర్తిగా పగిలిపోయాయి. సో మరికొన్ని ఫోటోలు కూడా చూసినట్లయితే ఆ తర్వాత నిరసన దీక్ష చేసినటువంటి దానికి సంబంధించినటువంటి అంశం అన్నమాట. పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్యకర్తలు, నేతలందరూ వచ్చి సంఘీభావం తెలియజేసినటువంటి ఫోటో ఇదనమాట. సో ఇది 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 పెద్ద ఎత్తున చాలామంది ఆ రోజు వాట్సాప్లోను ఫేస్బుక్లోను డీపీలుగా పెట్టుకున్నారు. ఒక పగిలిపోయిన అద్దం వెనక ఎన్టీఆర్ స్టాచ్యూ కనిపిస్తుంది. చాలామంది అయితే ఆ రోజు డిమాండ్ చేశారు, మనం అధికారంలోకి వచ్చేంత వరకు లేదా వాళ్ళని శిక్షించేంత వరకు అసలు ఈ అద్దం మార్చడానికి వీల్లేదు, ఈ అద్దం ఎలా ఉంటేనే మనలో పౌరుషం, మనలో కోపం ఇంకా అలాగే ఉంటాయి, ఈ అద్దం మార్చేసామంటే ఏదో రోజు చల్లబడిపోతాం, అలా కాదు అని చెప్పేసి చాలామంది డిమాండ్ చేసిన సందర్భం కూడా ఉంది. ఇది ఫేస్బుక్లో, సోషల్ మీడియా అకౌంట్స్లో చాలామంది వాట్సాప్లో కానివ్వండి డీపీగా ఉన్నటువంటి ఫోటో ఇది. సో ఇంతటి విధ్వంసం జరగటానికి కారకులు ఎవరయ్యా అంటే దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, మూడో వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి. వీళ్ళ ముగ్గురి పాత్ర ప్రమేయం చాలా ఎక్కువగా ఉంది అనేటటువంటి ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తుంది. అందులో దేవినేని అవినాష్ చాలా కీలకం. అలాంటి దేవినేని అవినాష్ ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీలో కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడు. ఎంతో నమ్మకంతో గుడివాడ సీటు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి కట్టబెట్టడం జరిగింది.
ఎస్
సో సీనియర్లు రావి వెంకటేశ్వరరావు వంటి వాడు ఉన్నా సరే దేవినేని అవినాష్ మీద నమ్మకంతో వాళ్ళ నాన్న చనిపోతూ చనిపోతూ దేవినేని అవినాష్ బాధ్యతలు chandrababu నాయుడుకి అప్పగించి మరీ చనిపోయాడని అనేటటువంటి ఒక సెంటిమెంట్ తోటి ఈయన్ని ఒక కొడుకులాగా భావిస్తూ దగ్గరుండి చూసుకోవటం, ఏ అవసరం వచ్చినా ఏ కష్టం వచ్చినా నేను నేనున్నాను అంటూ కూడా భరోసా కల్పించినా సరే రాజకీయ అవసరాలు ఒత్తిడిలో వాటెవర్ it maybe ఆయన వైసీపీలోకి వెళ్ళాడు.
ఎస్
వైసీపీలోకి వెళితే వెళ్ళాడు, చాలామంది అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వెళుతూ ఉంటారు. కానీ అవినాష్ మాత్రం పట్టాభి చేసినటువంటి ఒక వ్యాఖ్యల తర్వాత, అంటే ఒక కొంత పరుష పదజాలం ఉపయోగించాడు. అయితే అది ఆయన ముఖ్యమంత్రి అనలేదు, జనరల్గా మాట్లాడని చెప్పేసి రకరకాల థియరీలు అయితే ఉన్నాయి. సరే కాసేపు పక్కన పెడితే ఈ ఏకంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దేవాలయంగా చూసుకునేటువంటి కేంద్ర కార్యాలయం మీదే తన అనుచరుల్ని పంపించి మరీ దాడి చేయించాడనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఎస్
ఎంతమంది అప్పిరెడ్డి ఉన్నా, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎవరున్నా సరే మెయిన్గా అయితే ఈయన ఉండటం అయితే
మెయిన్ ఈయన ఉండటం అనేది, ఎందుకంటే tdp నుంచి రావటం, ముఖ్యంగా ఈయన కుటుంబానికి tdp కి ఉన్నటువంటి సంబంధం కానీ ఏదైనా కానీ, సో ముఖ్యంగా ఈయన చాలా యువకుడు, ఇతనికి అసలు టికెట్ వస్తుందా అనుకున్నప్పటికీ టూ థౌజండ్ నైన్టీన్లో chandrababu నాయుడు గారు నమ్మి ఈయనకి గుడివాడ సీట్ ఇవ్వటం, వీటన్నింటి నేపథ్యంలో ఆయన ఓడిపోయాడు అని చెప్పేసి వెంటనే వైసీపీలోకి వచ్చి మళ్ళీ ఏదైతే తను ఒకప్పుడు దేవాలయంగా భావించినటువంటి అదే ఆఫీస్ పైన తన అనుచరులతో దాడి చేయించడం అనేది ఆ టైంలో అయితే చాలా పెద్దగా మాట్లాడుకున్న పరిస్థితి.
అవును. సో లే లేళ్ల అప్పిరెడ్డి కానీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళ పా ప్రత్యక్ష పాత్ర ప్రమేయం ఉందనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నా మెయిన్గా అవినాష్ పేరే ప్రముఖంగా బయటకు వస్తోంది. దాంతోపాటుగా అవినాష్ మీద ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవాల్సిన భావనలో కూడా తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు ఉన్నారు. మిగతా వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, ఎస్ ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా సరే దాని మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. బట్ అవినాష్ అంటే మనం పెంచి పోషించినటువంటి వ్యక్తే, మనం ఆదుకున్న వ్యక్తి, మనతో పాటు ఉన్నవాడే ఈరోజు ఈ విధంగా చేస్తాడనేటువంటి కోపం కసైతే వాళ్ళు ఉన్నాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి అంటే అధికారం మారిన వెంటనే పోలీసులు రావటం కానివ్వండి, అక్కడ ఆ రోజు ఏం జరిగిందనే ఆ ఘటనకు సంబంధించి ఎంక్వైరీ చేయటం కానివ్వండి, సీసీ కెమెరా ఫుటేజ్ని పరిశీలించడం కానివ్వండి, అక్కడ ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళు గాయపడ్డ వాళ్ళని ఎంక్వైరీ చేయటం కానీ ఇవన్నీ దాదాపుగా పూర్తయిపోయి ఒక కొలిక్కొచ్చాయనే సమాచారం అయితే ప్రస్తుతం ఉంటుంది.
ఎస్, అందుకే ఈ చాలా లేటుగా ఆ రోజు జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్
అదే మేము లింక్ ఇస్తున్నాము డిస్క్రిప్షన్లో, సో మీరు ఒక్కసారి ఆ వీడియో కూడా చూడొచ్చు.
ఎస్ ఆ నేపథ్యంలోనే ఖచ్చితంగా అవినాష్ అరెస్ట్ అయితే తప్పదు, తథ్యం అనేటటువంటి మాట అయితే గట్టిగా వినిపిస్తోంది. సో రేపటి రోజున దేవినేని అవినాష్ని ఈ అంశంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి అనేటటువంటి అంశంలో అరెస్ట్ చేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందుట్లో పాల్గొన్న వాళ్ళంతా ఆయన అనుచరులే, ఆయనకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనే విధంగా అయితే కొన్ని కామెంట్లు అయితే వస్తున్నాయి. సో మొత్తానికి ఒక్కొక్కరిని అయితే ఖచ్చితంగా ఏ విషయంలో కొంత చూసి చూడనట్టు వెళ్ళిపోయినా కానీ ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా వెళ్ళే ఆస్కారం అవకాశం లేదు. ఒకవేళ వెళితే మాత్రం అది కార్యకర్తల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా చర్యలు. నేను గతంలో కూడా నా మరో కోణం వీడియోలో కూడా చాలా స్పష్టంగా చెప్పాను, పన్నెండు లిస్టుల పర్ఫెక్ట్, పన్నెండు కేసుల పర్ఫెక్ట్ లిస్ట్ అని చెప్పేసి అందులో కూడా నంబర్ టూ ఇదే అంశాన్ని తీసుకోవడం జరిగింది.
ఒక పన్నెండు సంఘటనలు.
సో ఖచ్చితంగా దీని మీద అయితే చర్యల దిశగా అయితే ముందుకు పెడుతున్నారనుకోవచ్చు. మరి ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎప్పుడు అరెస్టులు ఉంటాయి, ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఏం తేలుస్తారనేది అయితే వేచి చూద్దాం.
రైట్, మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు, డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాము. సో ఈ కేసుతో పాటు మరికొన్ని కేసెస్ కూడా తవ్వకాలు మొదలు పెట్టేశారు.
ఎస్.
అందులో ఆపరేషన్ పెద్దిరెడ్డి కూడా ఈ పాటికే మొదలైపోయింది. సో ఆ సంఘటనలు కూడా చూస్తున్నారు. నెక్స్ట్ అవినాష్, ఆ తర్వాత కూడా మరికొన్ని కేసులు తెర మీదకి రాబోతున్నాయి. ఆ లింక్ని మీరు డిస్క్రిప్షన్లో ఉంది, చూడొచ్చు.